నమస్కారం అండి. ఈరోజు ఏరువాక పౌర్ణమి పండుగ శుభ సమయము రైతాంగానికి ఎంతో కీలకమైంది. ఈ పండుగ తర్వాతే రైతు తమ వ్యవసాయ పనులు ప్రారంభించుకోవడం అనేది అనాది కాలం నుంచి వందల ఏళ్ల సంవత్సరం నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది. ఈ క్రమంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పార్వతీపురం జిల్లా మరి పాలకొండ మండలం కొండాపురం గ్రామంలో మేము కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఏరువాక. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమికి స్వాగతం పలుకుతున్నాం. వారు కూడా ఈరోజు పర్వదినాన్ని వారు అసెంబ్లీ పెట్టి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కొత్తవారు. ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తుంది ప్రధానమంత్రి ప్రధాన సమస్యలు. వారు కూడా సుముఖంగా ఉన్నారు, ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక అయిన మొదటి క్షణమే మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోలవరానికి సందర్శించారు. ఇది శుభ పరిణామం. అయితే ఈరోజు పాలకొండ మండలంలో జంపరకోట, అలాగే తోటపల్లి కాలువల ఆధునీకరణ, భామిని మండలంలో మరి లోవర్ లోయగడ్డ, అలాగే జిఎంవలస మండలంలో ఉన్నట్టు పెద్దగడ్డ రిజర్వాయరు, మరి జంజావతి సమస్య ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ మధ్య ఉంది. ఇప్పుడు ఒరిస్సాలో కూడా బీజేపీ ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారే ఈ ఎన్డీఏ కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఆశాభావంతో ఉన్నాం. ఒప్పందం క్లియర్ చేసుకుని ఆ 107 ఎకరాల సమస్యను పరిష్కరించి జంజావతి పనులు కావాల్సిన నిధులు ఇచ్చే పనులు పూర్తి చేస్తారని సత్రం. అదే క్రమంలో ఈరోజు వెంగళరాయ సాగర్ సాలూరు, సీతానగరం అంటే సీతానగరం పెదంకలాము ఆనకట్ట రిజర్వాయరు ఆధునీకరణ పనులు చేపట్టాలనేది, పెద్దగడ్డ పెండింగ్ పనులు పూర్తి చేయడానికి కావాల్సిన నిధుల్ని ప్రాథమిక క్రమంలో ఇచ్చే రైతాంగాన్ని సాగునీటికి అవకాశం లేకుండా నష్టం లేకుండా మరి కల్పించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదే క్రమంలో అతి కీలకమైనది పోలవరం. పోలవరం ఉత్తరాంధ్ర దిక్చూసేది. ఉత్తరాంధ్రలో చాలా కీలకమైనది. 8 లక్షల ఎకరాలకి స్థిరంగా సాగునీరు ఇవ్వడానికి, 1200 గ్రామాల్లో ఉన్నట్టే 30 లక్షల మందికి త్రాగునీరు ఇవ్వడానికి, విశాఖపట్నంతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉంటే పారిశ్రామిక వాళ్ళు కూడా నీరు ఇవ్వడానికి ఈ ప్రాజెక్టులు అనేది తీసుకొచ్చి డిజైన్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చెప్తున్నాం, పోలవరం వెళ్ళారు సంతోషం. అదే క్రమంలో ఎడమ కాలువ ఏదైతే ఉందో దానికి కావలసినటువంటి నిధులు కూడా ఇచ్చి నిధులు విదిలించి కాలువల్ని పనులు చేపట్టి ఉత్తరాంధ్రను కూడా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అతి కీలకమైనది. ఆ స్పీడ్లోనే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ టైంలో ఉండేటప్పుడు పోలవరం అనుసంధానం కృష్ణా గోదావరి నది వచ్చిన ఉత్సవంలోనే మరి వంశధార నాగావళి ఎప్పుడో ఇచ్చినట్టు నీటి నిపుణులు ఇచ్చిన డిజైన్ పక్కన పెట్టేసి అడ్డదిడ్డంగా చేశారు. ఈరోజు బూర్జ మండలంలో ఉన్నటువంటి సుమారు ఓనిగడ్డ నాగావళి నది పైన ఓపెన్ ఛానల్లో 20,000 ఎకరాలు ఉంది. అది రేపొద్దున దిక్కుమాల పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడున్న అనుసంధాన కాలువ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఒక చుక్క కూడా అదనంగా నీరు ఇచ్చే పరిస్థితి లేదు, నష్టమే ఎక్కువ ఉంది. అందుకనే ఏదైతే రెండో కాటన్ దొరగా పిలువబడి మన జిల్లా వాసి అయినటువంటి మరి పట్నాయక్ గారు ఇచ్చిన డిజైన్ ప్రకారంగా అనుసంధానం చేయాలి. నాగావళిను మరి వంశధారకు సంబంధించి అనుసంధానం చేసి ఓనిగడ్డకి లింక్ ఇస్తే మొత్తం బూర్జ మండలం అంతేరు కూడా సాగునీరుకి ఉపయోగపడుతుంది. ఆ విధంగా.